ఏమండి ఏమండి?
ఏమే కాదు, ఎవరు వచ్చిండేది? కాలింగ్ బెల్ కొట్టారు ఇందాక.
అదా, పక్కింటి ఆవిడ వచ్చింది. ఈరోజు వంకాయ కూర చేసి ఫేస్బుక్లో అప్లోడ్ చేసిందంట. దానికి లైక్ కొట్టి హార్ట్ సింబల్ పెట్టి నాకు అన్నావంట, అందుకని అడిగేకొచ్చింది కావాలా అని.
అదే ఏదో తమాషకు పెట్టినానే, ఆమె అంత సీరియస్గా వస్తుంది అనుకోలే. సరే సర్లే. అయ్యే ఆ గిన్నెమి
కొత్త తపేలా ఎలా ఉంది?
ఏంది దాంతో కొడతావే ఏంది నన్ను? అబ్బాయి ఏదో పొరపాటు పెట్టానులే లైక్ దా ఆమెకు, ఇంకోసారి పెట్టినట్లా నువ్వు దాంతో ఏం కొట్టద్దు.
దీంతో కొడితే నొక్కుపోదా? సరే కానీ ఎలా ఉంది చెప్పు.
తప్పేల బాగుంది, తప్పేలు తీసుకున్న చెట్లు ఉంటుంది, తప్పేలు తప్పేల మాదిరి ఉంటుంది. అదే మెరిసిపోతుంది తప్పేలా, ఏమి స్పెషల్?
అరుణ్ కంపెనీ అండి, అసలు ఎంత బాగుందో. ఏదో పాత చీరిస్తే ఈ కంపెనీది తప్పేలా ఇచ్చాడండి.
అయినా మీకు ఇదేం సంతోషమే, చీరలు ఇచ్చి మరి తప్పేలు తీసుకునేది. సర్లే, యా చీర ఇచ్చినావు ఎందుకో?
మొన్న సంక్రాంతి పండుగ తీసిచ్చినావు కదా, అది పాతగైపోయింటే అది ఇచ్చేసి ఇది తీసుకున్నా.
ఏందే సంక్రాంతి కొనిచ్చిందా? ముప్పై రెండు వేల చీర అప్పుడే పాతకైపోయిందా? రెండు నెలలు కూడా కాలే. అయినా అంత కొత్త చీర ఇచ్చి బోడి తప్పాలే తెచ్చుకునేది ఎంత గర్వంగా చెప్తున్నా చూడు. అందుకే బుక్ చదువుతున్నా ఫ్రమ్ యాంగర్ టు లవ్ అని. సర్లే పోతలకే.
ఏమి విసుకుంటున్నావు?
ఈ ఆడోళ్ళు పెట్టే టార్చర్కు ఇట్లా బుక్కులు వంద చదివినా కూడా మన కోపం తగ్గదేమో. అయినా పాత తప్పేల కోసము ముప్పై రెండు వేల చీర కొలబెట్టింది, ఎట్లా బయలుదేరి చేసేది?